ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ అందరు కలిసి ఏదైతే ఆరు గ్యారంటీలు పథకాలు ఏవైతే నిన్న చేవెళ్ళ వేదికగా లాంచ్ చేశారో, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ మరియు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఏదైతే ఆరు గ్యారంటీల ప్రధానమైన రెండు స్కీమ్లు నిన్న లాంచ్ చేయడం జరిగింది. ఆ విషయం పైన హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు తరఫున వారికి మేము కృతజ్ఞతలు, అభినందనలు మేము తెలియజేస్తున్నాం. ఏదైతే మాటిస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. వచ్చిన వచ్చిన డెబ్బై ఐదు ఎనభై రోజులనే ఆరు గ్యారంటీల నాలుగు స్కీమ్లని కాంగ్రెస్ పార్టీ లాంచ్ చేసింది. వచ్చిన పది రోజుల లోపలనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఆరోగ్యశ్రీల పది లక్షల రూపాయల వరకు పెంచుడు జరిగింది. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏవైతే హామీలు ఇచ్చినావో, గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తున్నా. వేరే పార్టీ వాళ్ళు ఇవన్నీ అయితాయా, సాధ్యమవుతుందా అని మాట్లాడుతున్నారు. మీలాగా హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. రేషన్ కార్డులు ఇయ్యలేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏవైతే మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పినరో, రైతు రుణమాఫీ కానివ్వండి, అలాగే రైతు భరోసా కానివ్వండి, ఖచ్చితంగా రానున్న రోజుల్లో అది కూడా అమలు చేస్తామని మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ కాక ఇందిరమ్మ కమిటీలు ఏవైతే ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్నారో ప్రజలు, వాళ్ళ ఇందిరమ్మ కమిటీలు త్వరలో నియమించి ఆ ప్రక్రియలో ఖచ్చితంగా అర్హులందరికీ ఏవైతే మేము స్కీమ్లు ఉన్నాయో అవన్నీ అందించేలాగా పూర్తి స్థాయిలో శాచురేషన్ మోడ్లో చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొక్కసారి నేను మీ అందరు తెలియజేస్తున్నా. పోతే ముఖ్యంగా గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాం, దళిత బంధు విషయం పైన నిన్న చర్చలు జరుగుతున్నాయి, అనేక రకాలుగా ఎవరిష్టమైన వాళ్ళు వక్రీకరిస్తున్నారు. కాబట్టి స్పష్టంగా ముందు మనకు తెలియాల్సింది ఏంటంటే దళిత బంధు స్కీమ్ అనేది ఎప్పుడు తీసుకొచ్చింది? బై ఎలక్షన్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఓట్ల కోసం, కేవలం ఓట్ల కోసం దళిత బంధు స్కీమ్ అనేది లాంచ్ చేసింది. సరే, స్కీమ్ అనేది లాంచ్ చేసిండ్రు. మరి రెండేళ్ళు అయింది మొన్న ఎలక్షన్ వరకు. మరియు ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ ఉన్నారు, మరి ఎందుకు రెండో విడత ఇవ్వలేకపోయినరు? ఎవరు ఆపినరు రెండో విడత ఇవ్వకుండా? అంటే మీరే ఆపుతారు, మళ్ళీ మీరే ఇక్కడ ఉన్న కుటుంబాలను ఎగేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. ఏదైతే ఎలక్షన్లు వచ్చినాయి ఓట్ల కోసం అని స్కీమ్ లాంచ్ చేసి మీరు అవి పూర్తి స్థాయిలో మీరు ఇవ్వకుండా మీరు వాళ్ళని రెచ్చగొట్టి మీరు వారి చేత ధర్నాలు అవన్నీ చేయించి మీరు బట్టగాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని మీరు కొనసాగియద్దని చెప్పి మేము మీకు హెచ్చరిస్తున్నాం. మరి రెండేళ్ళు అయింది. మరి రెండేళ్లలో మీరు ఏదైతే మేం చేసినాము అనేది చెప్పుకుంటున్నారో, మరి ఏవైతే ఇప్పుడు మీరు రెండో విడత మిగిలిన అమౌంట్ ఉందో ఎవరు ఆపినరు అనేది మీరు ఆ ప్రజలకి ఫస్ట్ సమాధానం చెప్పాలి. నల్ల చొక్కా వేసుకొని వీడియోలు పెట్టి కాదు, ఇక్కడ వచ్చి ప్రజలకు సమాధానం చెప్పండి మీరు ఫస్ట్. ఎందుకు మీరు ఇయ్యలే ప్రజలు అడుగుతున్నారు, దాన్ని మీరు సమాధానం చెప్పాలి. ఇంకోటి ముఖ్యంగా దళిత సోదరులందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా ఏదైతే మీకు ఫస్ట్ మేము క్లారిటీ ఇచ్చేది, మీ అకౌంట్లో ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి ఎటు పోవు, అది ఫ్రీజ్ చేసి హోల్డ్లో పెట్టారు. అది వెనుకకి ఏదైతే తప్పుడు ప్రచారం జరుగుతుందో అది అవాస్తవం. రెండు దాదాపు రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై కోట్లు ఏదైతే రెండో విడతలు రావాల్సిన డబ్బు ఉందో అది మీ ఖాతాలో సురక్షితంగా ఉంది. ఇంట్రెస్ట్ కూడా పడుతుంది దాంట్లో. వెనుకకు పోతారు, గవర్నమెంట్ రాని వెనుకకు తీసుకుపోయినరు. అవి ఏవైతే తప్పుడు ప్రచారాలు చేస్తుండో వాటిని అన్నింటినీ మేము ఖండిస్తున్నాం. అది తప్పుడు ప్రచారాలు. ఖచ్చితంగా డబ్బులు సేఫ్గా మేము కాంగ్రెస్ పార్టీ మేము వచ్చిన తర్వాత ఇక మా నాయకత్తులు ఇక్కడ మా చాలామంది దళిత నాయకులు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు, సీనియర్ నాయకులు అందరూ వచ్చి రిప్రజెంటేషన్లు ఇచ్చిండ్రు. ఎందుకంటే ప్రజలు వాళ్ళ దగ్గరకు వచ్చి మన దళిత బంధువు అడిగినప్పుడు కలెక్టర్ దగ్గర కానివ్వండి, డిప్యూటీ సీఎం గారి దగ్గర కానీ, సీఎం దృష్టికి కూడా ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు వారి దృష్టికి తీసుకుపోయిన వారు కూడా దీనిపైన ఆరాధిస్తున్నారు. ఖచ్చితంగా దాన్ని ఏ విధంగా రిలీజ్ చేయాలి ఏందనే లాస్ట్ టైం లాగా ఇష్టమైన చేసి అవకతవకలు జరిగినాయి దాంట్లో. ఈసారి అట్లాంటివి కాకుండా కానివ్వండి చూసుకొని ఒక పద్ధతిలా చేద్దామనేది ప్రక్రియ నడుస్తుంది. ఖచ్చితంగా మేము విన్నపించేది ఏంటంటే ఎటువంటి అగాత్యాలు కానివ్వండి, ఈ ధర్నాలు కానివ్వండి చేయొద్దని చెప్పి మిమ్మల్ని మేము కోరుతున్నాము.
అపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారో వారికి కూడా మీరు రెచ్చగొట్టకండి. మీరే ఆపుతారు, మళ్ళీ మీరే మీరు రెచ్చగొడుతున్నారు. దొంగనే దొంగ దొంగ అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా. ఇక్కడేమో ఇయ్యకుండా ఆపిండ్రు, ఓట్ల కోసం చేసిండ్రు, ఓట్లు పడ్డాయి, దా పట్టించుకుంటలేరు వాళ్ళని, వదిలేసిండ్రు మీరు వాళ్ళని. మరి వాళ్ళ సంగతి ఏంది? ఖచ్చితంగా వాళ్ళని కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది, వాళ్ళ సమస్యలు తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నా. ఏవైతే ఇంకా ఇంకో పరంగా చెప్పుకుంటే ఇరిగేషన్ గురించి, నీళ్ళ గురించి మాట్లాడాను. మరి గత నేను అడుగుతున్నా, గత రెండేళ్ల నుంచి ఎటువంటి ఇరిగేషన్ పనులు మీరు చేసిండ్రు? గత రెండేళ్ల నుంచి మరి మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు కదా, మరి మీరు ఎటువంటి ఇరిగేషన్ పనులు ఏమైనా ఫండ్ తీసుకొచ్చి చేసిండ్రా? డీబీఎం పదిహేను కింద ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంది. ఆ ముప్పై నాలుగు కిలోమీటర్ల మీకు నాలుగు కోట్ల రూపాయలు మెయింటెనెన్స్ ఫండ్ వచ్చింది. మరి ఆ ఫండ్ మరి ఏమైనా ఆ పనులు జరిగినాయా? మరి ఎందుకు జరగలే మరి రెండేళ్ల నుంచి? అది మూడేళ్ళు అయింది ఆ ఫండ్ వచ్చి, మరి ఎందుకు చేయలేదు మీరు? డీబీఎం ఫిఫ్టీన్లా సిల్ట్ వర్క్ కానీ లేకపోతే మీరు ఆ జంగల్ క్లియరెన్స్ కానీ ఎందుకు చేయలేకపోయినరు? కల్వల ప్రాజెక్టు మీరు వీణవంక మండలంలో గత మీ పాలన ఉన్నప్పుడే చెక్ డ్యామ్లు నిర్మించిండ్రు. మరి అవన్నీ కొట్టుకపోయినా మీరే అసెంబ్లీలో చెప్పిండ్రు. అంటే మీరే కడతారు, మళ్ళీ కొట్టుకపోయినా అని చెప్పి మీరే చెప్తున్నారు. సో ఈ ఇట్లాంటివన్నీ మీరు మానుకోవాలి ఎమ్మెల్యే గారు. ఖచ్చితంగా ఏమైనా ఉంటే మీరు ప్రజలకు మంచి చేసే పనులు చెప్పండి, చేయండి, సూచనలు ఇవ్వండి. కానీ ముఖ్యంగా మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదు. మీరు దందాలు చేసి, మీ పార్టీ భూ కబ్జాలు చేసి ఎవరున్నారో ఇప్పుడు మేము మొన్న రిప్రజెంటేషన్ ఇచ్చినాం సిపి గారికి, కలెక్టర్ గారికి, ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం. గవర్నమెంట్ జాగా ఇంచు ఎవరు కబ్జా చేస్తారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని మీ ఈ ముఖంగా మీకు చెప్తున్నా ఈ వేదికగా. ఎవరైనా సరే వాళ్ళు ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా ఏదైతే కరీంనగర్లో ఆల్రెడీ విజిలెన్స్ స్టార్ట్ అయింది, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే ఊరుకునేది లేదు. వాళ్ళపైన కమిటీలు వేస్తారు, ఎంక్వైరీలు జరుగుతాయి, విజిలెన్స్ కూడా ఉంటుందని చెప్పి మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నా.
ముఖ్యంగా ఏవైతే ఇక వచ్చే ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీ ఎలక్షన్ రాగానే ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీ గారు బండి సంజయ్ గారు, సిట్టింగ్ ఎంపీ గారు ఎలక్షన్ రాగానే మళ్ళా ప్రచారాలు చేస్తున్నారు. చేసుకుని ఎలక్షన్ రాగానే ప్రచారాలు చేస్తున్న తప్పు లేదు. మళ్ళా రాముల వారి గురించి ఎత్తుతున్నారు. ఇక రాగానే ఎలక్షన్ రాగానే రాముల వారి వారికి గుర్తొచ్చింది. రాముల వారు ఒక్కరు రాముల వారు కాదు, మా అందరికీ రాముల వారే. ఎప్పటి నుంచో మా తాతలు నాన్న వాళ్ళు అందరూ ఇక్కడ భక్తులు ఉన్నారు, దేవతలని అందరూ ముక్కోటి దేవతలు, ఎవరు ఇష్టపూర్వక దేవతలు వారు ప్రార్థించుకొని వస్తారు. మీరు దయచేసి ఈ మతాలు రాజకీయం దయచేసి చేయకండి. ఇంకా ముఖ్యంగా మీరు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రో వెంటనే మీరు దాన్ని అన్కండిషనల్గా క్షమాపణ చెప్పాలి. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు పర్సనల్గా ఎందుకు మాట్లాడుతున్నారు? డెవలప్మెంట్ చేస్తున్నారు, చేస్తా అని చెప్తున్నారు, మరి ఏం చేస్తున్నారు డెవలప్మెంట్? మీరు దానిపైన మాట్లాడండి. ఏం చేసిండ్రు గత మీరు ఎం ఎంపీ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎన్ని నిధులు హుజురాబాద్ నియోజకవర్గానికి ఇచ్చిండ్రు? మీరు ఏం డెవలప్మెంట్ అభివృద్ధి చేసినా ప్రజల్ని మీరు ఓటు అడగండి. అంతేగాని వ్యక్తిగతంగా దూషిస్తాం, మతాల పేరట మేము ప్రచారాలు చేస్తాం అని చెప్తే మేము ఇక్కడ ఊరుకోము. ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ గారు వెంటనే వారు ఏదైతే వ్యాఖ్యలు చేసిండ్రో మేము అది కూడా మాట్లాడతలే. మీరు ఏమన్నారు, మాకు సంస్కారం అడ్డొస్తుంది. సో ఖచ్చితంగా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ఖబర్దార్ అని చెప్తున్నాం. ఎవరైనా మా మంత్రులపైన, మా నాయకులపైన, మా ప్రభుత్వం పైన ఏమాత్రం వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదు. మిమ్మల్ని ప్రజలే తిరగనియరు. మీరు అభివృద్ధే చేయలే. కమలాపూర్ బ్రిడ్జ్ పని ఏమైంది? ఎలక్షన్ రాగానే అక్కడ వచ్చి ఫోటోలు తీస్తున్నారు, పేపర్లు వేస్తున్నారు. మరి ఎందుకు చేయలేకపోయినరు? ఎందుకు రైల్వే మినిస్ట్రీకి మాట్లాడి లెటర్లు ఇచ్చి మరి ఎందుకు కనీసం ఆ పని కూడా ఎందుకు స్టార్ట్ కాలే? ప్రజలు వీటన్నిటిని గమనిస్తున్నారు. ఈసారి ఎలక్షన్లా తగిన బుద్ధి మీకు చెప్తారని మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నా. రానున్న రానున్న ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుంది. త్వరలో మా అభ్యర్థి కూడా ప్రకటిస్తారు. అందరం కష్టపడతాం. ఈ విధంగా ముందుకు పోయి రాజకీయాల్లో ఏమైనా ఉంటే రాజకీయ పరంగా చూసుకోవాలి, కానీ వ్యక్తులని పర్సనల్గా దూషించేది సరికాదు. డెవలప్మెంట్ పరంగా మాట్లాడదాం, మీరు ఏం చేసిండ్రు హుజురాబాద్ నియోజకవర్గానికి అనేది మాట్లాడదాం. మేము ప్రజా మేము ప్రజాపాలన వచ్చింది, ఆరు గ్యారంటీలు ఏదైతే మేము హామీ ఇచ్చినామో ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో వంద రోజుల వంద రోజుల ముందే నాలుగు ఇంప్లి అమలు చేసినాం మేము. రానున్న రోజుల్లో కూడా మేము ఏవైతే రైతు రుణమాఫీ రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఏదున్నా అమలు చేసే బాధ్యత, చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి ఉందని మరొక్కసారి నేను తెలియజేస్తూ, ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు మీరు మానుకోవాలి. మరి రేపు హుజురాబాద్ నియోజకవర్గంలో తిరిగే ముందు ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. ఏం మేము ఏం చేసినా ఐదేళ్ల నుంచి అని చెప్పి మీరు ప్రచారం చేయాలని మిమ్మల్ని మేము అడుగుతున్నాం. ఇంకా చివరిగా మరొక్కసారి చెప్తున్నాం, మా మంత్రి పైన అట్లాంటి వ్యాఖ్యలు మీరు చెయ్యొద్దు. ఇలా చేసుకుంటూ తిరిగితే మిమ్మల్ని మేము కాన్స్టిట్యున్సీలో తిరగనీయమని మరొక్కసారి మేము హెచ్చరిస్తున్నామని చెప్పుకుంటూ, అదేవిధంగా మరొక్కసారి ఏవైతే రెండు గ్యారంటీలు ఉన్నాయో, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు మహిళలకు ఎంతో సంతోషం ఇస్తుంది. చాలామంది నిన్న మాకు ఫోన్ చేసి చెప్పుడు జరిగింది, హర్షిస్తున్నారు, మంచి అభినందిస్తున్నారు. వాళ్ళ తరఫున, హుజురాబాద్ మహిళల తరఫున, ప్రజల పక్షాన, అందరి తరఫున రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాల్టి నుంచి ఇంటర్ పరీక్షలు మొదలవుతున్నాయి. సో విద్యార్థులు వాళ్ళందరికీ నా తరఫున, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ ఆల్ the best wishes చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ ప్రణవ్ గారి నాయకత్వం.